Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నిరుపేద కుటుంబాలకు 5 కేజీల బియ్యం ఆరు రకాల కాయగూరల అందజేత. ఈరోజు ఇంటర్నేషనల్లో ఇచ్చిన పిలుపు మేరకు హంగర్ సర్వీస్ వీక్ అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా tanuku స్థానిక మూడో వార్డులో ఉన్న 70 మంది నిరుపేద కుటుంబాలకు 5 కిలోల బియ్యం ఆరు రకాల కాయగూరలతో శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ పవన్ కుమార్, గేట్ మెంబర్ వావిలాల సరళాదేవి సౌజన్యంతో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ కౌన్సిల్ చైర్మన్ మేకా శ్రీరామ్ సురేష్ పాల్గొనడం, ఆయన చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా international directors Parvathaneni Subhash Babu, international gate area leader ఎం ఉపేంద్ర, డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎన్వి పాపారావు నాయుడు, కోరిపల్లి సత్యనారాయణ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇంత మంచి సేవా కార్యక్రమం తలపెట్టిన ప్రెసిడెంట్ పవన్ కుమార్ని, గేట్ మెంబర్ వావిలాల సరళాదేవి, తారకాపురి క్లబ్ మెంబర్స్ని అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో Tarakapuri club director Bezawada Suribabu, director Battula Ramana, Sevamurthy Yahan, vice president K Shyamala, V Shanti Prasanna, ఎం జ్యోతి, ఏ రమేష్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సరళాదేవి మాట్లాడుతూ ఇంటర్నేషనల్ ఇచ్చిన పిలుపు మేరకు చేస్తున్న సేవా కార్యక్రమం, ఈ కార్యక్రమంలో 9 రోజుల నుండి పేదరికంలో ఉన్న వారికి ఆహారం అందించే కార్యక్రమాన్ని చేస్తున్నామని, పెద్ద ఎత్తున చేస్తున్న ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ నాయకులు సుభాష్ బాబు, మేకా శ్రీరామ్, సురేష్, ఉపేంద్ర, గవర్నర్ పాల్గొనడం చాలా ఆనందాన్నిచ్చిందని తెలిపారు.
12వ తారీఖు వరకు హంగర్ సర్వీస్ క్యాంప్ జరుగుతుంది. దానిలో భాగంగా tanukuలో మనం ఈ స్లమ్ ఏరియాకి వచ్చి ఇక్కడ నిరుపేదలకు బియ్యం, కూరగాయలు ఇవ్వడం జరిగింది. దీంట్లో మేము కూడా పాల్గొనుకుంటాం. చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మాకు చూపించిన యోహాన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు లయన్స్ క్లబ్ నుంచి మరి సేవామూర్తి అంటే గుర్తుకొచ్చే tanukuలో ఎవరైనా ఉన్నారంటే అది మన బావులా సరళాదేవి గారు. మరి ఈరోజు కొంతమంది పేదలకి మనం నిత్యావసర సరుకులు అందిద్దామని చెప్పడంతో ఈరోజు ఇక్కడ ఉండవల్లి జంక్షన్ ఉన్నటువంటి ఇక్కడ జయంతి కాలనీలో ఇక్కడ నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఈ విధంగా ఇంత మంచి కార్యక్రమం నిర్వహించి ఇంత మంది పేదలకు సహాయం చేసినటువంటి బావులా సరళాదేవి గారికి మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున మా కారుమంచి ఫౌండేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
కార్యక్రమం ఎక్కడో దిక్కున నిరుపేదలకి ఆహారం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడున్న ఈ స్లమ్ ఏరియాలో వారికి 5 కేజీల బియ్యం, ఒక 6 రకాల కూరగాయలు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఇంటర్నేషనల్ డైరెక్టర్స్ అయిన ఉపేంద్ర గారు, అదేవిధంగా సుభాష్ బాబు గారు, చైర్మన్ మేకా శ్రీరామ్ సురేష్ గారు, లయన్స్ గవర్నరు పాపారావు నాయుడు గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్నారు. శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వావిలాల పవన్ కుమార్, తదితర సెక్రటరీ రామ్ కుమార్, చోడే గోపి, అదేవిధంగా డైరెక్టర్స్ బెజవాడ సూరి గారు, ఇతర వైస్ ప్రెసిడెంట్ శ్యామల గారు తదితరులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ ఫుడ్ కార్యక్రమం అనేది ప్రత్యేకించి ఈ నిరుపేదలకు ఇవ్వడం అనేది ఇంటర్నేషనల్లో అందరికీ అందాలని పెట్టడం ఎలా జరిగిందో, ఇస్తున్న మాకు కూడా ఇంత చక్కని కార్యక్రమం ఎవరికి నీడో ఎవరికి అవసరమో వారికి ఇవ్వవలసిన ఆహారం అటు ఆ ధాన్యం బియ్యం కానివ్వండి, కాయగూరలు కానీ ఇచ్చినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మరి మాకు అన్ని విధాలా సహకరించిన యాహునికి కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తను కూడా మాకు చక్కగా ఎప్పుడు కూడా ఎవరికైనా సహాయ కార్యక్రమాలు చేయాలంటే ముందుండి ఫలానా చోట నీడ్ ఉందని మాకు తెలియజేసి ఒక మంచి ప్లేస్ తను చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా కూడా ఈవేళ ఇక్కడికి వచ్చి ఈ ఏరియాలో ఇవ్వడం చాలా మంచిగా అనిపించింది. మంచి సర్వీస్గా మాకు ఒక మంచి భావన వచ్చింది. చాలా సంతోషం అమ్మ. మీ అందరికీ తీసుకున్నందుకు
అమ్మా తీసుకున్నారు కదా, thanks చెప్పండి, thanks చెప్పండి.
అలాగే వద్దులే, ఇంకా శ్రీను ఒకసారి సూరి బాబు రామ్మా బాబు ఇక్కడ రామ్మా.
అలా దండలు అయ్యావు లేకపోతే.
ఇప్పుడు ఎమ్మెల్యే గారిని పిలిచాను, ఉంటే వద్దురండి అని. ఎంత మంచిదో పర్వాలేదు. ఇచ్చామా? రైస్ ఇటు వచ్చి ప్రసన్న ప్రసన్న.
ఫుల్ అయిపోయింది అది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.